Hello everyone, welcome to D V Entertainment. పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరంలో నందమూరి తారక రామారావు, కె రాఘవేందర్రావు కాంబినేషన్లో వచ్చిన బ్లాక్ బస్టర్ సినిమా గజదొంగ. ఈ సినిమాలో ఎన్టీఆర్కు సరసన శ్రీదేవి మరియు జయసుధ నటించారు. ఈ చిత్రం వంద రోజులు ఎనిమిది కేంద్రాల్లో ప్రదర్శించబడింది నాలుగు ఆటలతో. ఒక్కసారి చూడండి: విజయవాడ శ్రీనివాస మహల్, గుంటూరు కృష్ణా picture palace, Visakha Alankar, Nellore Kaveri, Rajahmundry Venkata Nagadevi picture palace, Kakinada Lakshmi talkies, Ongole V V S picture palace, Hyderabad Noble theatre. ఈ విధంగా ఎనిమిది కేంద్రాలలో నాలుగాటలతో వంద రోజులు ప్రదర్శించబడి దాదాపు మూడు కోట్లకు పైగా గ్రాస్ సాధించినటువంటి సినిమా గజదొంగ. రాఘవేంద్రరావు గారు హిట్ దర్శకులు. ఎందుకంటే ఇదే సంవత్సరం గజదొంగతో పాటు కొండవీటి సింహం రూపంలో డబుల్ బ్లాక్ బస్టర్ కొట్టారు. అది ఎన్టీఆర్ రాఘవేంద్రరావు గారి కాంబినేషన్ పరంపరకు నిదర్శనం ఈ యొక్క హిట్ సినిమాలు. ఎన్టీఆర్ గారు గజదొంగ సినిమాలో గోల్డ్ మ్యాన్ పాత్రలో జీవించేశాడు. ఆ పాత్రకు జీవం పోశాడు. గజదొంగ సినిమా గుంటూరులోని శ్రీ కృష్ణా పిక్చర్ ప్యాలెస్లో ఇరవై ఎనిమిది రోజులకు తొంభై ఒక్క ఆటలు ప్రదర్శించబడి తొంభై ఆటలు హౌస్ఫుల్ అయి రెండు లక్షల ఆరు వేల ఆరు వందల ఐదు రూపాయలు సాధించి గుంటూరు టౌన్ రికార్డు కొట్టింది గజదొంగ. ఇవండి ఈ చిత్రం విశేషాలు. Subscribe, like and share.